చూడండి, పిల్లలకి చిన్నపిల్లలకి అట్రాక్ట్ చేయడానికి షాప్లో ఎలాంటివి ఉంటాయో. పౌచ్ అంటే ఇది కొనే వరకు ఊరుకోలేదు మా పాప. పౌచ్ చూడండి, చోటా భీమ్ పౌచ్ అంటే ట్వంటీ రూపీసే. కానీ పిల్లలు డబ్బులు ఏమి దాచుకుంటారు, ఇందులో ఎన్ని పడతాయి, నేను డబ్బులు దాచుకుంటాను తీసుకుంటాను, నాకు కావాలి కావాలమ్మా అని అట్రాక్ట్ అయ్యి చోటా భీమ్ కోసం అనమాట. పిల్లల పౌచ్ అంటే ఇది. బయట ఇటువంటివి పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి వాళ్ళు ఎలా అయినా ఏడ్చైనా కొనిపించుకుంటారని బయటే ఖచ్చితంగా పెడతారండి. ట్వంటీ రూపీస్ అంట. మధ్యలో మిర్రర్ కూడా ఇచ్చాడు, బాగుంది. అయితే కొత్త ఫ్రిడ్జ్ తీసుకున్నాము. ఇది ఎలా ఉంది ఏంటి అనేది చెప్తాను నేను. నాకు టోటల్గా ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాం అనమాట. ఇది మంత్లీ ఈఎంఐ లెక్కన తీసుకున్నాము. Twenty nine thousand nine hundred అలా పడింది మొత్తము ఫ్రిడ్జ్ అనేది. ఇది డబల్ డోర్ ఫ్రిడ్జ్, అలాగే ఫ్రాస్ట్ ఫ్రీ అనమాట. పర్వాలేదు, మరీ ఎక్కువ లీటర్స్ కెపాసిటీ అనేది తీసుకోలేదు. కెపాసిటీ ఎంత, ఎన్ని యూనిట్స్ కరెంట్ ఇదంతా చూపిస్తాను, ఒకసారి లోపల కూడా చూపిస్తాను. తీసుకుంటే ఇంకా పెద్దది తీసుకున్నా పర్వాలేదు, కానీ సరిపోతుంది. మరీ ఎక్కువ పెద్దదైనా సరే మనం తెలియకుండానే వేస్ట్ అంతా అందులో పెట్టేస్తాం కదా, కాబట్టి ఇది మాకైతే సరిపోతుంది. మ్యాక్సిమం ఒక సిక్స్ మెంబర్స్ ఫ్యామిలీకి ఇదైతే సరిపోతుంది, ఫైవ్ టు సిక్స్ మెంబర్స్కి చాలు కాబట్టి ఇలా తీసుకున్నాము. పైన చూడండి, వాటర్ బాటిల్స్ మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనుకుంటే కనుక వాటర్ బాటిల్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు పెడుతున్న ట్రే అనేది చూడండి, అది తీసి వాటర్ బాటిల్స్ అనేవి పెద్ద బాటిల్స్ కూడా చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు వెంటనే కూలింగ్ కావాలంటే. అలాగే ఐస్ బాక్స్ అనేది ట్రే అనేది ట్విస్ట్ చేస్తే అందులో బాక్స్ అనేది బయటికి తీసుకొని మనం యూజ్ చేసుకునేలా ఇచ్చాడు. ఈ ట్రే పెట్టి ఏవైనా వస్తువులు కూడా పెట్టుకోవచ్చు ఇలా డీప్ ఫ్రిడ్జ్లో మధ్యలో ఈ ట్రే అనేది పెట్టి. తర్వాత పుల్ అవుట్ ట్రే కూడా ఇచ్చాడు. ఇది పుల్ అవుట్ ట్రే, ఏమన్నా పాల ప్యాకెట్స్ మిల్క్ అలా పెట్టుకోవడానికి. కెపాసిటీ వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీ సిక్స్ లీటర్స్, అలాగే యూనిట్స్ పర్ ఇయర్కి టూ థర్టీ వన్ యూనిట్స్ అనేది అవుతాయి అన్నమాట. త్రీ స్టార్ అయితే ఇందులో మ్యాక్సిమం మనకి డబుల్ డోర్ అనేటప్పటికి త్రీ లేదా ఇంకా టూ స్టార్స్ అవైలబిలిటీగా ఉంటాయి. శాంసంగ్ తీసుకున్నాము, ట్వంటీ ఇయర్స్ వారంటీ. అయితే ఇప్పుడు టూ ఫిఫ్టీ సిక్స్ లీటర్స్ కంటే నాకు తెలిసి మ్యాక్సిమం త్రీ హండ్రెడ్ లీటర్స్ అయితే చాలా బాగా సరిపోతుంది ఇంకాని. కానీ లీటర్స్ పెరిగే కొద్దీ కాస్ట్ కూడా చాలా ఎక్కువైపోతుంది. అయితే మ్యాక్సిమం థర్టీ బిలో ఉండేలా తీసుకోవాలి, లేదంటే ఒక సెవెంటీ అబోవ్ ఉండేలా తీసుకోవాలని నేను ఒక వీడియోలో విన్నాను. మనకు సరిపోతుంది కాబట్టి ఇలా తీసుకున్నాను. ఇంకా నేనేమీ ఆర్గనైజేషన్ చేయలేదు, తర్వాత మీకు వీడియో అనేది నేను షేర్ చేస్తాను.